హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో ఈరోజు మేము లోకేష్ గారు మా రాజంపేటకు వస్తున్నారని తెలిసి మేము ఇక్కడ సభకు వచ్చామన్నమాట.
అన్నా దయచేసి వేదిక బయట ఉండే వాళ్ళందరూ అన్న వేదిక కుడివైపు అన్న చేస్తున్నాయి, మధ్యలో వచ్చే వాళ్ళంతా అటువైపు రన్నా.
సో కాసేపట్లో లోకేష్ గారి స్పీచ్ స్టార్ట్ అవుతుంది. సో ఆ వ్లాగ్ అంతా ఈ వీడియోలో ఉంటుంది.
అన్న మధ్యలో వచ్చే వాళ్ళంతా అటువైపు రావాలన్నా.
Rajampeta లో లోకేష్ గారి Yuvagalam సభకు మేమంతా కూడా హాజరయ్యాము.
బ్యారికేడ్ దగ్గర వాలంటీర్లు ఈ బ్యారికేడ్ దగ్గర
సో మేము వెళ్ళేసరికి అక్కడ మొత్తం సభా ప్రాంగణం అంతా నిండిపోయింది.
అన్న వెనక్కి పంపి అన్న ఉండాలి అందరినీ.
అందరూ కూడా యూత్ చాలా మంది వచ్చారండి, Yuvagalam కాబట్టి.
బ్యారికేడ్ లేక
వీళ్ళలో ఎక్కువ మంది కాలేజీ అమ్మాయిలు, అబ్బాయిలు ఉన్నారు.
అన్న అందరూ కూర్చోవాలి ఉండే వాళ్ళంతా.
సో వీళ్ళందరూ కూడా లోకేష్ గారిని నేరుగా కలవడానికి వచ్చారు. అలాగే లోకేష్ గారితో నేరుగా ప్రశ్నలు వేసే అవకాశాన్ని కూడా వీళ్ళు కల్పించారండి.
దయచేసి వేదిక కుడివైపుకి రండి అన్న. మధ్యలో వచ్చారు మీరు అన్న ఇటువైపు రావాలన్నా, అటువైపు చేస్తున్నాయి అన్న, మీరే అటువైపు చేస్తున్నాయి
సో అందరూ కూడా క్వశ్చన్స్ అడిగారు వీళ్ళు.
మళ్ళీ చెప్పు.
ఇస్తారు.
హాయ్ మధు, బాగుంది నీ శారీ.
ఫార్మ్స్ కలెక్ట్ చేసుకోండి వాలంటీర్స్, ఓన్లీ ఫార్మ్స్ కలెక్ట్ చేసుకోండి, ఫార్మ్స్ కలెక్ట్ చేసుకోండి, ఫార్మ్స్ కలెక్ట్ చేసుకోండి, ఫార్మ్స్ కలెక్ట్ చేసుకోండి.
రియల్ తెలుగుదేశం అంటే ఇప్పుడు అనిపించావు. సో ఎలా ఫీల్ అవుతున్నావు?
దయచేసి మధ్యలో ఎవరు నిలబడుకోవద్దు
అవునా, హ్యాపీగా ఉందా?
అన్న, మధ్యలో జెండాలు దించండి సోదరా, ప్లీజ్.
తెలుగుదేశం అంతా నీలోనే కనిపిస్తుంది.
జెండాలు
ఇక అందరూ కూడా లోకేష్ గారి కోసం వెయిటింగ్ అన్నమాట, స్టేజ్ మీదకి ఎప్పుడు వస్తారా అని. సో ఇంకా లోకేష్ గారు స్టేజ్ పైకి వచ్చే సమయం రానే వచ్చేసింది.
వాలంటీర్ సోదరులు వాళ్ళందరినీ ఆ చేసుకొని పంపిండి.
వస్తున్నారు నారా లోకేష్ గారు మన ముందుకు. అశేష జనవాహిని ఇక్కడ తన కోసం ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఉన్నాం. ప్రస్తుతం ఎన్నికల సమీపస్తున్నటువంటి ఈ తరుణంలో కూడా మరికొద్ది సెకండ్స్ లోనే నారా లోకేష్ గారు వేదిక మీదకు వస్తున్నారు. అందరూ ఒక్కసారిగా చప్పట్లతోటి స్వాగతం పలకండి, కరతాళ ధ్వనులతోటి స్వాగతం పలకండి, Rajampeta గడ్డ దద్దరిల్లేలాగా స్వాగతం పలకండి.
దయచేసి అందరూ కూర్చోవాలి, ముందు కూర్చోవాలి. మీరందరూ కూర్చున్న తర్వాత లోకేష్ గారి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. లోకేష్ గారు, ముందుగా మీకు స్వాగతం, సుస్వాగతం. Rajampeta గడ్డైతే దద్దరిల్లుతుంది కరతాళ ధ్వనులతోటి, జయ జయ ధ్వానాలతోటి. జై లోకేష్, జై జై లోకేష్. ఇదే నేను వచ్చిన దగ్గర నుంచి కరతాళ ధ్వనులకి, ఆ జై జయ ధ్వానాలకి కొంచెం గ్యాప్.
జోషే వేరు. అన్నమాచార్యులు జన్మించిన నేల Rajampeta, ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయం ఉన్న పుణ్యభూమి Rajampeta. Rajampeta రాజసం గుర్తొచ్చేది సిద్ధవటం కోట. అలాంటి పవిత్ర భూమిపై నేను Yuvagalam పాదయాత్ర చేశా. ఇదే ప్రేమ మీరు ఆనాడు నాకు చూపించారు. అందుకే Yuvagalam సభ పెట్టుకుని యువతతో నేరుగా మాట్లాడడానికి మీ లోకేష్ ఈరోజు వచ్చాడు. సిబిఎన్ అంటే ఒక బ్రాండ్, ఆ కంపెనీ కూడా వదిలిపెట్టలేదు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్మోహన్ రెడ్డి. ఇక్కడున్న యువకులందరినీ ప్రశ్నిస్తున్నా, బాబాయిని చంపింది ఎవరు? Who killed బాబాయ్? మొదటి ఆప్షన్ జగన్మోహన్ రెడ్డి, రెండో ఆప్షన్ అవినాష్ రెడ్డి, మూడో ఆప్షన్ భాస్కర్ రెడ్డి, నాలుగో ఆప్షన్ పైన ఉన్న అందరూ. ఏ ఆప్షన్? చేతులు చూపించండి, చేతులు చూపించండి, కడప గడ్డపై చేతులు చూపించండి. నాలుగో ఆప్షన్. ఆనాడు టీవీలో చెప్పారు విజయసాయి రెడ్డి గుండెపోటుతో వివేక గారు చనిపోయారని. అది కాస్త గడ్డల పోటుగా మారిపోయింది. వివేకం సినిమా ఎవరు చూసారా? చూసారా?
చార్జ్ షీట్ లో ఏముందో సేమ్ టు సేమ్ ఆ సినిమాలో ఉంది. 2019లో అద్భుతమైన డ్రామాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇక టీవీలు తయారు చేసే టీసీఎల్ ముందర నేను సెల్ఫీలు దిగా. ఆనాడే సెల్ఫీ ఛాలెంజ్ కూడా విసిరా. My dear Jagan, మేము తీసుకొచ్చిన కంపెనీలు దీంట్లో ఒక్క కంపెనీ అన్నా మీరు తీసుకొచ్చారా అని ఆనాడు ప్రశ్నిస్తారు. అక్కడి నుంచి సౌండే రాలే. ఆ రోజే అర్థమైపోయింది, జగన్ పని అయిపోయింది. జరుగు జగన్, జరుగు జగన్, వచ్చేది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం.
Rajampeta గడ్డ మీద మీరు ఎంత నమ్మకం పెట్టుకున్నారో ఇక్కడ ప్రజల స్పందన కూడా దానికి అనుగుణంగాను. సార్, మీరు కూర్చుంటే ప్రశ్నలు ప్రారంభిద్దాం. ఎవరైనా లోకేష్ గారిని ప్రశ్నించాలనుకుంటే, మీ యొక్క అంశాన్ని
వస్తాం వస్తాం రౌండ్ వస్తాం.
తెలియజేయాలనుకుంటే.